వెంకటాపూర్ మండలంలోని లక్ష్మీదేవిపేట గ్రామంలో ఇందిరా క్రాంతి పథం ఆధ్వర్యంలో మహిళా సంఘాల ద్వారా నడుపుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులకు నాణ్యత ప్రమాణాల ప్రకారం ధాన్యం కొనుగోలు చేయాలని, దళారులు తెచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేయవద్దని, ఎప్పటికప్పుడు ట్యాబ్ నందు రైతుల వివరాలు నమోదు చేసి మద్దతు ధర మరియు బోనస్ ఎప్పటికప్పుడు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని, జాప్యం చేసినచో తక్షణమే చర్యలు తీసుకోకపోవడం జరుగుతుందని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మేనేజర్ పౌర సరఫరాలు బి రాంపతి, తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఇబ్బంది పెట్టొద్దు. ఇవన్నీ చేస్తున్నది వాళ్ళ కోసమే కాబట్టి ఒక్కళ్ళు ఇద్దరు వచ్చినా మాయిశ్చర్ వస్తే లిఫ్ట్ చేసి పంపిస్తూ ఉండండి. టైం వేస్ట్ చేయొద్దు. చిన్న చిన్న వాటికి నా వరకు కంప్లైంట్ రా. అవే ఎన్ని క్వింటాలు ఇవే?